సో ఈరోజు టాపిక్ ఏంటంటే పిరుదుల మీద మచ్చ ఉంటే ఏమవుతుంది అనేది చూద్దాము. ముఖ్యంగా మగవారికి మనకు చూస్తూ ఉంటాము, మచ్చలు అనేటివి రకర మన బాడీలో రకరకాల పార్ట్స్ మీద ఉంటాయి కదా. మరి పిరుదులు బటక్స్ మీద మచ్చలు ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేవి చూద్దాం. బేసిక్గా ఎస్పెషల్లీ అంటే మగవారికి కుడి సైడ్ మచ్చలు పాజిటివ్ రిజల్ట్స్ని ఇస్తాయండి, ఎడమ సైడ్ మచ్చలు కొంచెం నెగిటివిటీ రిజల్ట్స్ని ఇస్తాయి అన్నమాట. Sometimes you know little variation ఉంటుంది. ఇప్పుడు కుడి సైడ్ బటక్ మీద పిరుదుల మీద మచ్చ ఉన్న మగవాళ్ళకి ఎలా ఉంటుందంటే వాళ్ళకు భయంకరమైన క్రియేటివిటీ ఉంటుందన్నమాట. ఏదేదో చేసేయాలనే ఆత్రం ఉంటుంది, చాలా వేగంగా అడుగులు వేయగలుగుతారు. అంటే ఏదో సినిమాలో చెప్పినట్టు అతడు వాళ్ళ అవతల వ్యక్తులు ఒకటి ఆలోచించడం వల్ల వీళ్ళు ఒక పది ఇరవై ఆలోచిస్తారనమాట. అంతటి చాకచక్యం అనేది కుడివైపు పిరుదుల మీద మచ్చ ఉన్న వాళ్ళకు ఉంటుంది. అంతేకాకుండా చాలా ఇంటెలిజెంట్గా ఉంటారు. వీళ్ళ ఐక్యూ లెవెల్స్ కూడా చాలా అద్భుతంగా ఉంటాయన్నమాట. అసలు వీళ్ళు మాట్లాడితే అవతల వ్యక్తులు చాలా తొందరగా అట్రాక్ట్ అయిపోగలుగుతారు. అంటే కొంతమంది అంటుంటారు కదా, నిన్ను ఒక డీల్ చేయడానికి పంపించాను కదా, మరి ఎందుకు అట్లా చేసావంటే, ఏమో వాళ్ళు చెప్తూ ఉంటే వినబుద్ధి అవుతుంది, ఎందుకు నేను అలా ప్రవర్తించానో అర్థం కాలేదు అంటుంటారు. కొంతమంది వాళ్ళకు ఆకర్షణ అసలు అనుకోనట్టుగా వాళ్ళకు లొంగిపోతూ ఉంటారు ఈ కుడివైపు మచ్చ ఉన్న వాళ్ళకి పిరుదుల మీద అనమాట. అంతటి అత్యద్భుతమైన చాకచక్య ధోరణి, విపరీతమైన ఆకర్షణ ధోరణి, ఒక రకమైన వశీకరణ ధోరణి వీళ్ళకు బై బర్తే వచ్చేసి ఉంటుందండి ఈ కుడివైపు పిరుదుల మీద మచ్చ ఉన్న వాళ్ళకి. వీళ్ళు లగ్జరియస్ లైఫ్ని ఎంజాయ్ చేయాలనుకుంటారు, దానికోసం కష్టపడతారు కూడా. అంటే ఆ లగ్జరియస్ లావిష్ స్టైల్ కోసము చాలా కష్టపడతారు, దాన్ని పొందుతారు, విపరీతమైన సుఖాన్ని సౌఖ్యాన్ని అనుభవిస్తారు. అంతేకాకుండా దేశ విదేశాలు కూడా వీళ్ళు చక్కర్లు కొడతారు. సంఘంలో ఒక గుర్తింపు, తమకంటూ ఒక గుర్తింపు కావాలని కోరుకుంటారనమాట వీళ్ళు. వీళ్ళు అంతేకాకుండా ఒక పెద్ద జేమ్స్ బాండ్ లాగా అనమాట. అంటే కొంతమంది ఉమనైజర్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే కొన్నిసార్లు వీళ్ళు మొండితనంగా పట్టిన కుందేలకు మూడు కాళ్ళు అన్న విధంగా కూడా అన్న చందాన కూడా వీళ్ళు ఉంటారు. కానీ ఏది ఏమైనప్పటికీ కుడివైపు పిరుదుల మీద మచ్చ ఉన్న వాళ్ళకి life style and everything will be very positive. ఇలాగే ఎడమవైపు ఉన్న వాళ్ళకి కాస్త నెగిటివిటీ అనేది ఎక్కువగా ఉంటుందండి. నిజం చెప్పాలంటే ఎడమవైపు ఒకవేళ ఈ మచ్చగిన ఉంటే కొంచెము పేదరికాన్ని అనుభవిస్తారు, దరిద్రాన్ని అనుభవిస్తారు అని కూడా ఉంటుంది. కానీ it depends. ఎందుకంటే మనం పిరుదు మీద మచ్చ అంటే ఏంటో ఎంటైర్ బన్ స్ట్రక్చర్లో మనం పిరుదు కుడివైపు ఉందా, ఎడమ వైపు ఉందా, లేదా కింది ఉందా అనేది కూడా మనకి ఇంపార్టెంట్ రోల్ అనేది ప్లే చేస్తుంది. ఎడమ ఉంటుంది అనమాట. సో ఏది ఏమైనప్పటికీ కుడివైపు మచ్చ అనేది పాజిటివ్ రిజల్ట్ ఇస్తుంది. సో ఇదండి కుడివైపు మచ్చ ఉన్న వాళ్ళు ఎట్లా ఉంటుంది అనేది అనమాట. సో ఇక మీరు ఇంకా మచ్చల గురించి తెలుసుకోవాలనుకుంటే మీకు ఎటువైపు మచ్చ ఎక్కడ ఉందో మీరు కింద కామెంట్ బాక్స్లో తెలియజేస్తే వాటి గురించి నా వివరాలు నేను చెప్తాను. సో ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.